జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. కర్మ సన్యాస యోగంలో ఉన్నాం. ఇరవై ఏడవ శ్లోకాన్ని కంటిన్యూ చేస్తూ ఇరవై ఎనిమిదవ శ్లోకాన్ని ఈరోజు స్టడీ చేద్దాం. ఒక సామాన్యుడి దృక్కోణంలో భగవద్గీతను మనం స్టడీ చేస్తున్నాం. కానీ ఈ రెండు శ్లోకాలు పెద్ద పండితుల గురించి చెప్పాయి, జ్ఞానుల గురించి, ముక్తుల గురించి చెప్పాయి. వారిని గురించి తెలుసుకుంటూ మనకేం అవసరమో మనం తీసుకుందాం దీంట్లోంచి. ఇరవై ఏడవ శ్లోకంలో చెప్పినట్లుగా మనస్సును భ్రుకుటి మధ్యలో కేంద్రీకృతం చేయాల్సి ఉంటుంది. అలా చేస్తాం సహజంగా. చేసిన తర్వాత ఏం జరుగుతుంది? భ్రుకుటి మధ్యలో అమ్మవారు ఉంది. భ్రుకుటి మధ్యలో దాన్ని ఆజ్ఞాచక్రం అంటారు, బొట్టు పెట్టుకునే చోటని. ఆజ్ఞాచక్రంలో సాక్షాత్తు అమ్మవారు ఉంది. మీరు ఏ మనిషి మనిషి అయితే చాలు, ఏ కులం, ఏ మతం, ఏ ప్రాంతం అనే దానికి సంబంధం లేకుండా ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి మనిషికి కూడా భ్రుకుటి మధ్యలో అమ్మవారు ఉంటుంది. ఆవిడ అనుగ్రహిస్తే ఈ మనసు బాహ్యం నుంచి అంతరానికి ప్రవ ప్రవేశిస్తుంది, ప్రసారం అవుతుంది. అలా గనక జరిగితే గనక ఇక మొట్టమొదట ప్రసాదం మనకి దక్కుతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయితే అన్నారు. ఆ ప్రసాదం తర్వాత ప్రసాద అభిముఖీం ప్రభాం, ప్రభను దర్శిస్తాం. ప్రసా ప్రసాదానికి అభిముఖంగా ఉన్నటువంటి జ్యోతిని దర్శిస్తాం. అదే జ్ఞానజ్యోతి. జ్ఞానము అంటే ఒక సెర్చ్ ఇంజిన్. దానితో శోధించి తెలుసుకోవచ్చు ఏ విషయాన్నైనా సరే. జ్ఞానులు పరమాత్మను శోధిస్తారు, ఆత్మను శోధిస్తారు. మనం సామాన్యులు. ప్రసాదం దగ్గరక ఒక చిన్న స్పర్శ కలిగితే చాలు, ప్రసాదం పట్ల మనకి దక్కితే చాలు, ఆ జ్ఞానం నుంచి మనకు ఒక ఐడియా ఫ్లాష్ అయ్యి మనం లోపలికి వెళ్ళే సాహసం చెయ్యం కాబట్టి బయటకు వచ్చేస్తుంది మనసు. కానీ సొల్యూషన్తో బయటకు వస్తుంది. ఈ సాధన ఎంత ముఖ్యమైందంటే ప్రతిరోజు ఒక నిర్దిష్ట సమయానికి ఓ మంత్రజపాన్ని తీసుకుని, ఉదాహరణకి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని తీసుకుంటే ఓ నిర్దిష్ట సమయానికి ఓ రెండు నిమిషాలు రోజుకి అది ఆ జపాన్ని చేస్తూ ఉంటే అది మనల్ని మనకి తెలియకుండానే అద్భుతమైన సాధనగా చేసి మన మనస్సుని అంతర్ముఖం చేయడానికి, అక్కడి నుంచి ప్రసాదాన్ని అందుకునేలాగా చేయడానికి ఉపకరిస్తుంది. సామాన్యుడిగా మనం తెలుసుకోవాల్సింది ఇది. అయితే ఇరవై ఎనిమిదవ శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికి ఆజ్ఞాచక్రం నుంచి అమ్మవారు ఏ అర్హత ఉంటే గనక లోపలికి పంపిస్తుందనే విషయాల్ని తెలియజేశారు. అవి బుద్ధిని మనసును జయించాలని చెప్పి ఈ శ్లోకంలో చెప్పబడి ఉంది. యతేంద్రియ మనోబుద్ధిర్ మునిర్మోక్షపరాయణ.
మనసుని బుద్ధిని జయించి కమాండ్ ఉండాలి దాని పట్ల. బుద్ధి అంటే నిర్ణయం తీసుకునే శక్తి, మనస్సు అంటే ఆలోచన చేసే శక్తి, పరిపరి విధాలుగా ఆలోచించే శక్తి. ఆ పరిపరి విధాలా పోకుండా ఒక ఒక దృష్టి దృష్టిని ఒక్క చోట పెట్టి వ్యవసాయాత్మిక బుద్ధి అని చెప్పారు కదా, ఇంతకుముందు చెప్పుకున్నాం శ్లోకాల్లో. ఆ వ్యవసాయాత్మక బుద్ధి రేఖే కురునందన అని చెప్పి ఆ వ్యవసాయాత్మక బుద్ధిని సంతరించుకుని ఆ మనస్సును పరిపరి విధాలు పోకుండా ఏకరీతిగా మనం సాధన చేస్తే కనుక అది ఒక క్వాలిటీ. అలా చేస్తే యతేంద్రియ బుద్ధి యతేంద్రియ మనోబుద్ధిర్ ముని ముని మోక్షపరాయణుడైనటువంటి వారు అతనికి విగతేచ్ఛ భయక్రోధ, ఇచ్ఛా భయం క్రోధం. ఇచ్ఛా క్రోధాల గురించి ఇంతకు ముందు చెప్పుకున్నాం, కామక్రోధాల గురించి. ఒక విషయం పట్ల ఆసక్తి ఉన్నంతనే అక్కడ కామం ఏర్పడుతుంది. సో మనం వాటిని ఆర్గనైజ్ చేయాల్సి ఉంటుంది అని. దాంతోపాటు భయాన్ని కూడా చెప్పారు ఇక్కడ. భయం అనేది మనిషి యొక్క సహజ లక్షణం. ఎందుకంటే మనిషి రజోగుణ సంపన్నుడు. రజోగుణానికి భయం చాలా ముఖ్యమైన ఆస్పెక్ట్. ఆ భయం ఉండటం చేత మనం బహిర్ముఖం నుంచి అంతర్ముఖానికి వెళ్ళడానికి భయపడతాం. ఒక ధ్యానం చేయాలన్నా, భగవద్గీతను స్టడీ చేయాలన్నా మనం ఎందుకు కొంచెం కించిత్ ఆలోచిస్తాం, దూరం పెడుతున్నాం అంటే భయం చేత. ఆ భయమే లేనప్పుడు మనం చాలా ఈజీగా ఇచ్చను క్రోధాన్ని కూడా జయించి ఆ క్వాలిటీస్ ఎప్పుడైతే ఉన్నాయో అతను ఆటోమేటిక్గా సహజంగా కూడా అతడు ఎస్ సదా ముక్త ఏవ సహ, అతడు సదా ముక్తుడేనట. ముక్తి కోసం ప్రత్యేకించి ప్రయత్నం చేయాల్సిన అవసరం లేకుండా సదా ముక్తుడే అయి ఉన్నాడని చెప్పి ఈ శ్లోకం చెప్తుంది. మనం ఆ ప్రయత్నంలో అది తెలుసుకుని కొంతైనా సాధన చేసి భృకుటి మధ్యలో దృష్టిని నిలపాలి, ఇచ్చా భయం క్రోధాలు లేకుండా ఉండాలి, బుద్ధిని ఏక వ్యవసాయాత్మికం చేయాలి, మనసును దగ్గర ఉంచుకోవాలి. అంటే మనసుకు ఒక పని అప్పచెప్పాలి. అది సంకల్ప వికల్పాలు చేసుకుంటూ ఉంటుంది కాబట్టి ఆ మనసుకి ఒక నిర్దిష్టమైన పని, ఓం నమశివాయ అనే ఒక మంత్రాన్ని దానికి అప్పచెప్తే ఆ మంత్రం స్మరించుకుంటూ ఉంటుంది. లేకపోతే హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే ఒక మంత్రాన్ని దానికి అప్పచెప్తే దాని చేత సాధన చేస్తే ఇక ఆ మంత్రంతో అప్పుడు ఆ మంత్రం మనకి తాడులాగా ఉపయోగపడుతుంది. ఎలాగైతే శివలింగం మీద నీటి దార వచ్చి శివలింగ అభిషేకం చేస్తుందో అలాగా ఆ మంత్రం కొద్ది రోజులకి మనకి ఒక తాడులాగా ఉండి మనసుని ఇలా పేనుకుని నెమ్మదిగా తీసుకెళ్ళి ఆ ఆత్మ సముద్రంలోకి విని విలీనం చేస్తుంది. చేస్తే ఆ ప్రయత్నంలోనే మనం తెలివైన వారిగా మారుతాం. మనసుకి చురుకుదనం వస్తుంది. Right time right ideas flash అవుతాయి. ఇంతవరకు ఈ సామాన్యుడికి అవసరమైన సబ్జెక్టు. దాన్ని మించి వెళితే ఇక అతడు ముక్తుడు. ఆ ముక్తి అనేది సహజం, కరతలామలకం. ఎప్పుడైతే సాధకుడు సాధకుడికి సో నాకు చేతనైనంత వరకు ఈ రెండు శ్లోకాలను నేను వివరించే ప్రయత్నం చేశాను. ఇది సత్సంగం కాబట్టి అర్థం చేసుకోండి, నేను పండితుడిని కాదు. అలాగే ఇరవై తొమ్మిదవ శ్లోకం, ఇది ఆఖరి శ్లోకం కర్మ సన్యాస యోగంలో, అది ఒకటి తెలుసుకుని మనం ఆత్మ సంయమ యోగంలోకి వెళ్ళొచ్చు. వచ్చే వచ్చే వీడియోలో ఇరవై తొమ్మిదవ శ్లోకం చర్చించుకుందాం. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.